ఏందో తెలుసునా సారు?
ఇది సార్ జగన్ బ్రాండ్ అంటే జనం ఒక్కటే కాదు సార్. అక్కడ కనపడుతున్నటువంటి 17 మెడికల్ కాలేజీలు, 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, ఏదైతే సచివాలయం, నాడు నేడులో భాగంగా 38,000 స్కూళ్లు బాగు చేసింది. ఉద్దానంలో kidney research centre, hospital, Vijayawada retaining wall నుంచి అక్కడ ఏదైతే నెల్లూరులో సంగం బ్యారేజ్ దాకా ఇలా చెప్పుకుంటా పోతే ఇది జగన్ గారి బ్రాండ్.
ఇది సార్ నా బ్రాండ్.
చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక పెద్ద బ్రాండ్ ఉంది సార్.
ఉంది, అవును.
మొత్తం ఏంటంటే నారా నాటు నకిలీ మద్యం, నకిలీ సిగరెట్లు ఇవాళ కూడా పట్టుకున్నారు కోటి రూపాయలు, నకిలీ మందులు హాస్పిటల్లో, నకిలీ ఓట్లు, నకిలీ ఎన్నికలు, నకిలీ పత్రికలు, నకిలీ పార్టీలు, పూర్తిగా కల్తీ ప్రభుత్వం, కల్తీ బ్రాండ్.
మనుషులు నకిలీ నోట్లను తయారు చేస్తారు, మరి నోట్లు నకిలీ మనుషుల్నే తయారు చేస్తాయి.